హాయ్, నమస్తే, welcome to Aksharajyothi news channel. ప్రియమైన జగిత్యాల జిల్లా ప్రజలకు నమస్కారం. నేను మీ కాసారపు శ్రీనివాస్ గౌడ్, జాతీయ మానవ హక్కుల కమిటీ ఎన్హెచ్ఆర్సి జగిత్యాల జిల్లా అధ్యక్షుడను. మన జాతీయ మానవ హక్కుల కమిటీ ఆధ్వర్యంలో అక్షరజ్యోతి దినపత్రిక మరియు న్యూస్ ఛానల్ ఏర్పడి రెండు నెలలు కావస్తుందని సంతోషంగా తెలియజేస్తున్నాను. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువస్తూ సమస్యల పరిష్కారానికి కృషి, ప్రత్యేక వార్తలతో దూసుకుపోతూ రెండు తెలుగు రాష్ట్రాలలో అభిమానం చూరగొంటున్న మన సంస్థ ఆధ్వర్యంలో పత్రికా అభిమానులకు, పాత్రికేయులకు, ఎన్హెచ్ఆర్సి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు తెలియజేయనది ఏమనగా, మన జగిత్యాల జిల్లాలో ప్రతి గ్రామంలో ఎక్కడైనా ప్రజలు ఎదుర్కొనే ఏ చిన్నపాటి సమస్య ఉన్నా మన ఎన్హెచ్ఆర్సి సభ్యుల దృష్టికి కానీ అక్షరజ్యోతి మీడియా దృష్టికి వచ్చినట్లయితే తప్పకుండా మన మీడియా ద్వారా అధికారులకు తెలియజేసి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని తెలుపుతున్నాము. మన జగిత్యాల జిల్లాలో జిల్లా కమిటీలతో పాటు అన్ని మండల కమిటీలు, పట్టణ కమిటీలు ఎంతో పటిష్టంగా ఉన్నాయి. అవినీతి అక్రమాలకు తావులేని సమాజం కోసం మన సంస్థ సభ్యులు తీవ్రంగా కృషి చేస్తున్నారు. కావున ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీ అందరికీ కోరుతున్నాను. జై ఎన్హెచ్ఆర్సి, జై అక్షరజ్యోతి. ఇట్లు కాసారపు శ్రీనివాస్ గౌడ్, ఎన్హెచ్ఆర్సి జగిత్యాల జిల్లా అధ్యక్షులు.